హాయ్ అండి, నేను మీ Usha. Welcome back to our channel అండి. ఈరోజు ఈ వీడియోలో నేను చట్నీ ప్రీమిక్స్ పౌడర్ని చేసి చూపించబోతున్నానండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. వర్కింగ్ ఉమెన్స్కి టైం ఉండదు కదండి. అలాంటి టైం లేనప్పుడు, అలాగే బ్యాచిలర్స్కి ఇలా చట్నీ చేసుకోవటం కష్టమవుతుంది కదా, మెజర్మెంట్స్ అవి. సో అలాంటి వాళ్ళ కోసం మనము ఇలా ఇన్స్టెంట్గా ప్రీమిక్స్ పౌడర్ చేసి ఇచ్చామంటే బయట అయితే టూ మంత్స్ నిల్వ ఉంటుందండి. సో లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసేసి ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టేసుకొని అది వేడయ్యాక ఒక కప్పు పల్లీలు తీసుకుంటున్నానండి. ఇక్కడ పల్లీలని కలుపుతూ మనము దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మనం ప్రీమిక్స్ పౌడర్ రెడీ చేసేసి బ్యాచిలర్స్కి, వాళ్ళు రూమ్లో ఉండే పిల్లలకి ఇచ్చి పంపించామంటే వాళ్ళు ఈజీగా చట్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే వర్కింగ్ ఉమెన్ వా లేడీ వాళ్ళకి మార్నింగ్ లేసి హడావిడిగా వాళ్ళు రెడీ అవుతూ కిచెన్లో వర్క్ చేయాలంటే కష్టమవుతుంది కదండి. అలాంటి వాళ్ళు వాళ్ళకి వీలు దొరికినప్పుడు ఇలా చట్నీ ప్రీమిక్స్ పౌడర్ రెడీ చేసి పెట్టుకుంటే మార్నింగ్ ఏ హడావిడి లేకుండా వాళ్ళ వర్క్ చేసేసుకోవచ్చండి కిచెన్ వరకు. పల్లీలన్నీ వేగిపోయాక ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. మనం ఏ కప్పుతో పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో పుట్నాల పప్పును తీసుకొని ఇలా కలుపుతూ వీటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక వీటిని కూడా ఈ పల్లీలు ఉన్న ప్లేట్లోకి తీసి పెట్టేసి మనం చల్లారబెట్టేసుకోవాలి. తర్వాత ఈ ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి మన కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు తీసుకుంటున్నానండి నేను ఇక్కడ. ఒకవేళ మీకు ఎండుమిరపకాయలు ఇష్టం లేదు అంటే ఈ ప్లేస్లో పచ్చిమిరపకాయలను కూడా తీసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎంత ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది. సో ఎండుమిరపకాయ ఫ్రై అయ్యాక ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను తీసేసుకొని జీలకర్రను కూడా ఫ్రై చేసుకోవాలండి. వీటిని చల్లారనివ్వటానికి ఒక ప్లేట్లో తీసుకొని పక్కకు ఉంచుకోవాలి. అలాగే ముందుగా శుభ్రం చేసుకొని తడిలేమీ లేకుండా ఉన్న కరివేపాకును కూడా తీసేసుకొని వీటిని కూడా బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు సిమ్లోనే ఉంచేసి మనము దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు వేయటం వల్ల టేస్ట్కి టేస్ట్, అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది కదా కరివేపాకు. సో ఇలా వీడియోలో చూస్తున్నట్టు ఇలా డ్రైగా అయ్యేలాగా బాగా వేయించేసుకొని దీన్ని కూడా ఈ మిరపకాయలు ఎండు మిరపకాయలు వేయించుకున్న ప్లేట్లోకి వేసి చల్లారనివ్వాలి. చివరగా ఒక ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును తీసేసుకొని ఇలా దీన్ని కూడా కొంచెం వేయించుకోవాలండి. ఇలా మనము చింతపండు, పప్పులు, అలాగే ఎండుమిరపకాయలు అన్నీ చల్లారనివ్వాలి. చల్లారాక మిక్సీ జార్లో ఫస్ట్ ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర తీసుకుంటున్నాను. తర్వాత ఒక నాలుగైదు రెబ్బల ఎల్లిపాయలు, అలాగే చట్నీ పౌడర్కి సరిపడా సాల్ట్ తీసేసుకొని, అలాగే మనం రోస్ట్ చేసి పెట్టుకున్న చింతపండు కూడా ఈ మిక్సీ జార్లో వేసేసి వీలైనంత మెత్తటి పొడిలాగా చేసేసుకోవాలండి. ఇలా ఎంత మెత్తగా చేసుకుంటే అంత మంచిగా ఉంటుంది మనకి. సో ఇలా ఇది మెత్తగా అయ్యాక ముందుగా చ వేయించి చల్లారపెట్టుకున్న పల్లీలు, పుట్నాల పప్పు ఉంది కదా, దాన్ని కూడా ఇందులో వేసేసి ఇలా ఆపుతూ ఆపుతూ మనము మొత్తం ఈ పౌడర్ని మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలండి. ఎక్కువ తిప్పేసేయద్దు. ఎక్కువ తిప్పాము అంటే మనకు పల్లీల్లో ఉన్న ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అయ్యి ఇలా పొడి పొడిగా అవ్వదన్నమాట. ఆపుతూ ఆపుతూ మనము ఈ పౌడర్ని ఇలా మెత్తటి పౌడర్ లాగా చేసేసుకోవాలి. తర్వాత ఇది ఇప్పుడు వేడిగా ఉంటుంది అండి, అందుకు మనం ఇలా వెడల్పాటి ప్లేట్లో మొత్తం పౌడర్ని అంతా వేసుకొని దీన్ని బాగా చల్లారనివ్వాలి. చల్లారాక మాత్రమే దీన్ని ఎయిట్ ఎయిట్ జార్లో వేసుకొని మనము స్టోర్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని, ఒకవేళ ఉప్పు తక్కువ అయితే మాత్రం మళ్ళీ మరికొంత ఉప్పు కలిపేసుకొని మొత్తం కలిసిపోయేలాగా కలుపుకుంటున్నాను. నాకు కొంచెం ఉప్పు తక్కువైంది, సో అందుకని మరికొంత మిక్స్ చేసేసుకొని అంతా కలిపేసి చల్లగా అయ్యాక ఒక బాక్స్లోకి వేసేసుకొని స్టోర్ చేసుకుంటున్నానండి. ఇలా ప్రీమిక్స్ పౌడర్ రెడీగా ఉంది అంటే మనకి ఉదయం పూట ఎలాంటి హడావిడి లేకుండా త్వరగా చేసేసుకోవచ్చు మన వంట పనిని. ఇది బయట అయితే కనీసం రెండు నెలలైనా మనకి ఫ్రెష్గా ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో ఉంచుకున్నాము అంటే కనీసం ఆరు నెలలైనా సరే ఇది చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనం బ్యాచిలర్స్కి చేసి ఇచ్చి పంపించచ్చు, హాస్టల్లో ఉండే వాళ్ళకి ఇచ్చి పంపించచ్చు. ఇలా ఇలా ప్రీమిక్స్ పౌడర్ చేసుకున్నాక ఈ ప్రీమిక్స్ పౌడర్తో చట్నీ ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ ఒక బౌల్లోకి మనకి ఎంత క్వాంటిటీలో చట్నీ కావాలో ఆ క్వాంటిటీలో ఇక్కడ పౌడర్ తీసుకోవాలండి. ఇలా పౌడర్ తీసుకున్నాక మనకి చట్నీ గట్టిగా కావాలి అంటే గట్టిగా, లేదు లిక్విడ్గా కావాలి, జారుడుగా కావాలి అంటే జారుడుగా, మన ఇష్టంగా మనం ఎలా కావాలంటే అలా కొన్ని కొన్ని వాటర్ వేసేసుకుంటూ ఈ చట్నీ పౌడర్ని ఇలా చట్నీ చేసేసుకోవడమే అండి. ఇష్టం ఉంటే పోపు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు, ఇలాగే తీసుకోవచ్చు. నాకైతే పోపు వేసిన చట్నీ అంటే చాలా ఇష్టం అండి. అందుకని చెప్పి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసేసుకొని జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, ఒక చిన్న రెమ్మ కరివేపాకు, అలాగే ఎండుమిరపకాయ వేసేసి పోపు పెట్టేశాను. ఆ పోపుని ఈ చట్నీలో వేసేస్తున్నాను, అంతే అండి. అలాగే అండి నేను ఈ ఇడ్లీలని ప్రీమిక్స్ పౌడర్ తోటి ప్రిపేర్ చేశానండి. ఎలా తీసుకోవాలో, ఏ క్వాంటిటీలో మనం తీసుకోవాలో పొడులని ఫుల్ డీటెయిల్ వీడియో నేను ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది అంటే ఆల్రెడీ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇచ్చేసాను, ఒక్కసారి మీరు చెక్ చేయండి ఆ లింక్ను ఓపెన్ చేసేసి. సో ఇలా ఇన్స్టెంట్గా చట్నీ ప్రిపేర్ చేసేసుకొని ఇన్స్టెంట్ ప్రీమిక్స్ పౌడర్ తోటి idli పెట్టేసి మా ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేశానండి. ఒక్కసారి మీరు కూడా ఈ పద్ధతిలో ప్రీమిక్స్ పౌడర్ ఇడ్లీని, ప్రీమిక్స్ పౌడర్ పల్లీల చట్నీని ట్రై చేయండి. ట్రై చేశాక మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు.
అలాగే మన ఛానల్లో ప్రీమిక్స్ పౌడర్ అయిన పెసరట్టు తోటి పెసరట్టు పౌడరు, అలాగే రవ Dosa పౌడరు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో డీటెయిల్ వీడియో ఆల్రెడీ ఉన్నాయండి. ఒక్కసారి చెక్ చేయండి. చెక్ చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం, మరిన్ని ముచ్చట్ల కోసం మన పేజ్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share. Thank you for watching.